హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఎగ్గు కర్రీ. ఎగ్గు కర్రీ అంటే ఇప్పుడు పండు మిరపండ్ల సీజన్ కదా, అందుకే పండు మిరపండ్లను ఎల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, కారానికి సరిపడా ఉప్పు ఇవన్నీ వేసి మిక్సీ పట్టి ఇది మంచిగా నూనెలో గోలిన తర్వాత ఎగ్గు కొట్టి పోసుకోవడమే. ఇది చిన్న వీడియో, కాకపోతే మీకు ఈ ఎగ్గు కర్రీ చేసి పెట్టండి, సూపర్ టేస్టీ ఉంటుందండి. జలుబు చేసినప్పుడు, అన్ఈజీగా ఉన్న, ఇది వింటర్లో కొంచెం తినబుద్ధి కాకుండా ఇలా అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చు. బాక్స్లో పెట్టిన ఇది ఉంటుందండి. పండు మిరపండ్లు గోలి మంచిగా కొంచెం కారానికి సరిపడా ఉప్పు వేసుకోండి. బాగా ఘాటుగా ఉంటాయి, కొన్ని సప్పగా ఉంటాయి కదా, అందుకనే కారాన్ని చూసుకొని వేసుకోండి, లేకుంటే సాల్ట్ ఎక్కువైపోతుంది. ఇందులో మసాలాలు ఏమి వేయకుండా ఇది ఒక్కటి చేసి పెట్టండి. ఇందులోనే కావాలంటే ఒక కప్పు రైస్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు, అట్లా కూడా బాగుంటుంది. కానీ ఇలా పండు మిరపండ్లది ఈ టైంలో ఇది ఒక వెరైటీ వంట అన్నట్టు. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చిన్న వీడియో కదండి ఇది, కంప్లీట్గా చూడండి. నూనె కొంచెం తేలినాకనే కలుపుకోండి ఎగ్స్, ఎంబటే కలపద్దు. అట్లా కలిపినాక తర్వాత అది మొత్తం ఇది కూడా మంచిగా డీప్ ఫ్రై కానివ్వండి. నూనె ఎక్కువ వేసుకోమనేది అందుకు మంచిగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో సిమ్లో పెట్టి చేసుకోండి, వంట బాగుంటుంది ఈ కర్రీ మాత్రం. రైస్ తినాలనుకుంటే ఇందులో వేసి కలుపుకొని ఫ్రై రైస్లా చేసుకొని తినొచ్చండి, ఒక నిమ్మకాయ పిండుకొని. అంతే అండి, సింపుల్గా ఎగ్గు కర్రీ, పండు మిరపండ్లతో ఎగ్గు కర్రీ రెసిపీ రెడీ అయిపోయింది. Thank you for watching. ఇట్లా తేలనియండి, నూనె మొత్తం ఎగ్గు కూర పట్టాలి. వేసుకుంటే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయొచ్చు, అంతే.